ఇంకా అపరాధి అయ్యుండగా ఇంకా అయి ఉండగా క్రీస్తు నీ కొరకు చనిపోయాడు ఇప్పుడే నీ పాపాలు క్రీస్తు రక్తంలో నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవ్ శుద్ధి చేసుకు నెమ్మదిగా పనిచేయచు సొంతముగా సంపాదించుకున్న ఆహారం భుజింపవలనని మన ప్రభుయేను ఏసుక్రీస్తు పేరట ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించు చేయాల అయ్యగారు చిన్న డౌట్ అండి అడుగమ్మా అయ్యగారు సీరియల్స్ సినిమాలు అంటే నాకు చాలా పిచ్చండి బంగారం అంటే ఇంకా పిచ్చండి బాప్తిసం పొందాలంటే వీటి మీద ఆసంతకూడదని ఎవరో చెప్పారు నిజమేనాండి ఎవరు చెప్పారు యూస్ గుస్ నమ్ముకుంటే చాలు బాప్తిసం తీసుకోవచ్చు మార్పు తర్వాత నాకు అదే వస్తుంది అయ్యగారు నీ బాప్తిసం తీసుకుంటే మా అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు ఆచారాలు సాంప్రదాయాలు పట్టించుకోకూడదంట కదా ఇవన్నీ దుర్భాదలమ్మా విగ్రహారాధన మానేస్తే చాలు మిగిలినవన్నీ పెద్ద తప్పేం కాదు భారతీయ కులమతాచారాలు కోల్మతాచారాలు పాటించడం మన ధర్మం అమ్మయ్య ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో అక్క నువ్వు ఏ నామంలో బాప్తీసం తీసుకుంటున్నావు తండ్రి కుమార పరిశుధాత్మ నామంలో ఆ బాప్తీసం చల్లదు ఆ నామంలో పొందితే నరకానికి పోతావు ఏసునామంలోనే పొందాలి దీనికి నేను ఒప్పుకోను ఏసునామంలో చల్లదు తండ్రి కుమార పరిశుధాత్మ నామంలోనే పొందాలి అక్క నువ్వు గనక ఏసునామంలో బాప్తీసం తీసుకోకపోతే ఇంకెప్పుడు నీ గుమ్మం పెట్టెక్కను నువ్వు కూడా నా గుమ్మం పెట్టెక్కద్దు ఆలోచించుకో అమ్మా నువ్వు నా వల్ల దేవుని తెలుసుకున్నావు నేను చెప్పినట్టు చేయకపోతే నీకు శాపం తగులుతుంది తర్వాత ఇష్టం నేను పాస్టర్ గారు మాట దాటి ఏమి చేయలేండి 对。<music> లోక రక్సరా స్వార్త అంటే అంటే దేవుని శక్తి రాటి మాటలు కాదు జీవితాలు మార్చేదిరా మత మార్పు కాదురా మనసు మార్పురావార్త అంటే అంటే సిద్ధాంతం కాదురా సర్వలోక రక్షరా సువార్త అంటే సువార్త అంటే అమ్మ కొత్త పట్ల సిద్ధంగా ఉన్నాయా ఉన్నాయండి దక్షిణ కొరకు ప్రత్యేకానికి సిద్ధంగా ఉంది కదా ఉందండి రాధన మానేయమంటావు ఆసరాలు పర్లేదంటావు కులం తప్పు కాదంటావో వాస్తు తప్పదంటావు ఎకరారాధన మానేయమంటావు ఆసరాలు పర్లేదంటావు కులం తప్పు కాదంటావో వాస్తు తప్పదంటావో మూలపాటం మానకుండా మనసేమో మారకుండా మూలపాటం కలిపేస్తావో పోగేణం కాదురా పాపం ఉండరా సువార్త అంటే సువార్త అంటే అదొంత పరముఖోరా సువార్త అంటే సువార్త అంటే ఇంకోసారి కనిపించండి చంపేస్తాను ఓ ంగ్లాంట బోధించేది బైబులంటా బతుకేమో లోకం ఎంత పారడుగు బీరు దూలంట ఆరి బంగ్లా లంట బోధించేది బైబులంట బతుకేమో లోకం ఎంత ఓనాడు కాలి నడకన ఇల్లు తిరిగావు నేను కారు లేకపోతే ఇల్లుదిల్లి కదలన్న కొట్టిన సమాధి విరా సుఖభోగం కాదురా సర్వాంగ అర్పణ ఇంకొకసారి మా పాస్గా జోలికి వస్తే చంపుతా మత మార్పు కాదురా మన సు మార్పురా